నన్ను రమ్మన్నావంట?
రా కూర్చో. అక్కతో ఏమన్నావు?
ఏ విషయం?
గుర్తులేదా?
అదా, దుబాయ్ వెళ్తున్నానని చెప్పాను. ఇక్కడ ఉంటే నాకు పెద్దగా గుర్తింపు లేదు, అందుకే దుబాయ్ వెళ్ళి బాగా సంపాదించి వస్తానని చెప్పాను.
నన్ను ఇష్టపడుతున్నావా?
ఆ? అవును. అదేం లేదే. వదిన ఈ విషయమా చెప్పింది? <laughs> లేదు, వదిన ఏదో జోక్గానే ఉంటుంది అంతే. నేను నిన్ను ఇష్టపడటం ఏంటి? నువ్వెక్కడా, నేనెక్కడా?
నిజం చెప్పు.
ఆకాశంలో ఉండే చందమామ ఎవరికైనా అందుతుందా? వదిన ఏదో ఆట పట్టించడానికి అలా అని ఉంటుంది, నువ్వేమి పట్టించుకోకు.
నాకు కూడా నువ్వంటే ఇష్టం.
ఆ? ఏమన్నా?
నేను కూడా నిన్ను ఇష్టపడుతున్నాను.
ఉమ్?
నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే నాకిష్టం, నువ్వంటే నాకిష్టం, నా నువ్వైతే నాకిష్టం, నాలో ఆలాపన ఆగే నాపినా ఎదలో లయ వినవా ప్రియా, నువ్వంటే.